మినప రొట్టి దిబ్బ రొట్టికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, మినపగుళ్ళు ఒక గ్లాసు తీసుకున్నానండి. పావు గ్లాస్ అండి, పావు కేజీ మినుగులు తీసుకున్నాను నేను, తెల్లవి. దాన్ని ఏం చేశానంటే 3 సార్లు కడిగేసి ఇలాగా నానబెట్టుకున్నానండి. 5 to 6 hours చక్కగా నానాలండి. ఎంత బాగా నానితే మనకి చోవి అంత బాగా వస్తుందన్నమాట. దాంట్లోకి ఒక గ్లాసుడు వరి నూకండి. ఏ గ్లాస్తో అయితే మనము మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాసుతోటి మనము వరి నూక తీసుకోవాలండి. తీసుకుని కొద్దిగా ఒక్క చిన్న గ్లాసుడు నీళ్లు పోసుకుని సాల్ట్ వేసుకుని ఇలాగా నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇలా నానబెట్టుకోవాలి. ఇది కూడా పప్పుతో సమానంగా 5 to 6 hours నానాలండి. దాని తర్వాత ప్రొసీజర్ ఏంటో నేను మీకు చెప్తాను. 6 అవర్స్ నానబెట్టానండి, నానిపోయింది. ఇప్పుడు దీన్ని వెట్ గ్రైండర్లో వేసుకుని మెత్తని ఫైన్ పేస్ట్ కింద చేసుకోవాలండి. చక్కగా ఇడ్లీ పిండి మాదిరి రుబ్బుకోవాలన్నమాట. ఇలాగా చూవి చూసారా, ఇలా ముద్దగా రుబ్బుకోవాలండి. దాంట్లో ఈ నూకని నానబెట్టుకుని ఉంచుకున్నాను కదండి. నేను ఇందులోనే నానబెట్టుకునేటప్పుడే సాల్ట్ కలిపేసుకున్నాను. దీనికి నూకకి సాల్ట్ పడుతుందని దీన్ని మనం ఇందులో కలిపేసుకోవడమేనండి. కలిపేసుకుని పూర్తిగా మిక్స్ అయ్యేటట్టు చక్కగా కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమేనండి. మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఇత్తడి గిన్నెలో లేదంటే కుక్కరు అంటే కొంచెం దలసరి ఉండే దాంట్లో మనం వేసుకుంటే తిప్పుకోవడానికి బాగుంటుందండి. రెండు వైపులా కాలితేనే కదా బాగుంటుంది. దీన్ని ఇలాగా కలిపేసుకోవాలి. చక్కగా కింద నుంచి పైకి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకటికి ఒకటండి, అంతే. ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు నూక అన్నమాట, అంతే. అలాగే వేసుకోవాలి, అప్పుడే మృదువుగా వస్తుంది.
రొట్టి మీరు ఇప్పుడు కలిపేసుకుని ఒక గంటలో వేసేసుకోవచ్చండి. దీన్ని ఇమీడియట్గా వేసేసుకున్నా కూడా నష్టం ఏం లేదు. లేదు మీరు రేపు వేసుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపు కూడా వేసుకోవచ్చు. సేమ్ ఇడ్లీ పిండిలాగే అందులో మనం ఇడ్లీ రవ్వ కలుపుతాము, ఇందులో వరి నూక కలుపుతాము, అంతే తేడా. పొయ్యి వెలిగించుకున్నారండి. వెలిగించుకుని ఇలాగా ఇత్తడి గిన్నె పెట్టుకున్నాను. ఇత్తడి గిన్నె లేని వాళ్ళు ఏదైనా దలసరి గిన్నె ఉండాలండి. కొంచెం మందపాటి గిన్నె ఉంటే అది మాడకుండా ఉంటుందన్నమాట. పొరుకు రావాలి అంటే కొంచెం మందపాటి గిన్నె ఉండాలి. అందులో ఇలాగా ఆయిల్ వేసుకుని ఈ నాలుగు వైపులా ఇలాగా ఆయిల్ అంటేటట్టు మనం ఇలాగా ఒక్కసారి తిప్పుకోవాలండి. ఎందుకంటే చుట్టూ అడుగంటకుండా ఉంటుందన్నమాట. నూనె మరగాలండి. మరిగిన తర్వాత మనం ఈ పిండిని ఇలాగా ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. నూనె బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే వేయాలండి, లేకపోతే అడుగంటుతుందన్నమాట. ఇలాగా దీన్ని వేసేసుకోవాలండి. వేసుకుని ఒక్క 2 మినిట్స్ మనం హైలో ఉంచుకుని తర్వాత సిమ్ చేసేసుకుని మూత పెట్టుకోవాలండి. ఇలా 2 మినిట్స్ ఫుల్లో పెట్టిన తర్వాత మనం ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఇలాగా మూత పెట్టేసుకోవాలండి. అంతేనండి. ఒక 15 మినిట్స్ పాటు మనం చూడక్కర్లేదు. మనకి కింద కాలింది లేనిది మనకి తెలిసిపోతుందండి పైనుంచి. అప్పుడు మనం దాన్ని తిరగేసుకోవాలన్నమాట. చూద్దామండి, ఒక 10 మినిట్స్ అయ్యింది. ఎంతవరకు వచ్చిందో మనం ఒకసారి చెక్ చేద్దాం. దీన్ని ఒకసారి మనం నాలుగు వైపులా ఇలాగా తిప్పుకోవాలండి. తిప్పుకుంటేనే మనం రెండో వైపు పొరుకు కాల్చుకోవాలన్నమాట. లేదంటే బాగోదండి. బోత్ సైడ్స్ మనకి కాలితేనే రొట్టె బాగుంటుంది. మనం ఇలా నాలుగు వైపులా అనుకున్న తర్వాత దాన్ని మనం తిప్పేసుకోవడమేనండి. చూసారా, ఇలాగా మనం తిప్పేసుకుంటే రెండో వైపు కూడా చక్కగా కాలుతుందన్నమాట. అది 10 నిమిషాలు పోయిన తర్వాత మనం కాలిందో లేదో అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, ఒక ఫోర్కు కానీ చాకు కానీ తీసుకోండి. దీన్ని ఇలా మధ్యలోకి గుచ్చండి. దీనికి పిండి అంటుకోకుండా ఉన్నట్లయితే అది కాలిపోయినట్టు అనమాట బోత్ సైడ్స్. మళ్ళీ మనం మూత పెట్టేద్దాం. ఒక 10 మినిట్స్ పోయిన తర్వాత రెండో వైపు కూడా మనకి అలాగే చక్కగా కాలిపోతుందండి. అప్పుడే మనకి మినప రొట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట.
దీన్ని మనం ఉల్లిపాయ పచ్చడిలో కానీ అల్లం పచ్చడిలో కానీ నంచుకుని తింటే సూపర్బ్గా ఉంటుందండి. దీంతోపాటు హనీ కూడా నంచుకుని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఉల్లిపాయ పచ్చడితో దీన్ని ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నా ముందర వీడియోలో మీకు ఉల్లిపాయ పచ్చడి ఎలా చేయాలో చూపించాను కదా, దాని ప్రకారం మీరు చేసుకుని దీన్ని నంచుకుని తినండి. చూద్దామండి, 10 మినిట్స్ అయింది. ఇప్పుడు ఇలాగా చాకు తీసుకుని చూసారా, బోత్ సైడ్స్ ఇలా చూసుకోవాలి. ఎక్కడ అంటుకోవట్లేదు కదా, అంటే అయిపోయిందని అర్థం. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతేనండి, మినప రొట్టి, గిన్ని రొట్టి, దిబ్బ రొట్టి రెడీ అయిపోయింది. చూసారా, ఇలాగా బోత్ సైడ్స్ మనం గిన్నెలో కాల్చుకోవాలండి. చూసారా ఎంత చక్కగా కాలిందో. ఇది పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి చాలా అద్భుతమైన బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. దాంట్లోకి నేను ఉల్లిపాయ చట్నీ చేశానండి ఈరోజు. ఈ ఉల్లిపాయ చట్నీ నేను నా ముందు వీడియోలో పచ్చిమిరపకాయలతో చేశాను కదా, ఈరోజు ఎండుమిరపకాయలతో చేశాను అన్నమాట. ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషను ఉల్లిపాయ పచ్చడి చాలా బాగుంటుందండి. హనీ కూడా మనం నంచుకుని తింటే చాలా బాగుంటుంది హనీతోటి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత చక్కగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.